హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే HDFC బ్యాంక్ అండ్ అలాగే SBI బ్యాంక్ అకౌంట్ ఉన్న ప్రతి ఒక్కరి కోసం అయితే రెండు శుభవార్తలు తీసుకొచ్చాను. సో ఇంతకీ ఆ రెండు Good News ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో SBI బ్యాంక్ కానివ్వండి, HDFC బ్యాంక్ కానివ్వండి, so one of the leading banks కదా అండి. సో ఈ బ్యాంక్స్ అయితే మనకు మంచి అప్డేట్స్ని అయితే ఇవ్వడం జరిగింది. సో ఇందుట్లో ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే HDFC బ్యాంక్ అండి. సో HDFC బ్యాంక్ వచ్చేసి రీసెంట్గానే మనకు మంచి సర్వీస్ని అయితే అందుబాటులోకి తీసుకొచ్చింది. సో ఆ సర్వీస్ నేమ్ వచ్చేసి మనకు డిజీ పాస్బుక్ అండి. సో ఈ డిజీ పాస్బుక్ అనే దాన్ని అయితే మనకు ఇప్పుడు లాంచ్ చేయడం అయితే జరిగింది, ప్రవేశపెట్టడం అయితే జరిగింది. సో ఈ డిజీ పాస్బుక్ వల్ల మనకు చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. సో ఈ సేవ వచ్చేసి మనకు స్మార్ట్ వెల్త్ యాప్ ద్వారా అందుబాటులో అయితే ఉంటుంది. సో దీనివల్ల ఒకసారి యూజెస్ అయితే చూసేద్దాము. సో ఈ డిజీ పాస్బుక్ ఏంటంటే వినియోగదారులు తమ పెట్టుబడులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మనకు యూస్ చేసుకోవడానికి చాలా ఈజీగా అయితే ఉంటుందండి. అంతేకాకుండా మనకేంటంటే ఇందులో ఈక్విటీ ఫండ్స్ కానివ్వండి, లేకపోతే ఈటీఎఫ్ ఫండ్స్ కానివ్వండి, మరియు డీమ్యాట్ ఖాతాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఒకే ప్లాట్ఫామ్లో అయితే యాక్సెస్ చేయడానికి ఉంటుందండి. సో ఈ డిజీ పాస్బుక్ వల్ల కస్టమర్స్ ఏంటంటే ఒకే చోట ప్రతి ఒక్క దాని అయితే యాక్సెస్ పొందొచ్చు. అంతేకాకుండా మొత్తం ఆర్థిక సమాచారాన్ని ఒకే చోట యాక్సెస్ చేయడానికి కూడా ఉంటుందండి. సో ఇది ఒక ఇంత మంచి Good News అని అనుకోవాలి. సో దీనివల్ల ఏంటంటే ఫండ్స్కి రిలేటెడ్ ఏది ఉన్నా కూడా ఒకే చోట మనము చెక్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. అండ్ ఇంకో బెనిఫిట్ ఏంటంటే మన బ్యాంక్ బ్యాలెన్స్ కూడా చెక్ చేసుకోవడానికి అయితే ఉంటుందండి. సో ప్రతి ఒక్క ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉంటాయో పెట్టుబడులకు సంబంధించి అవన్నీ కూడా యాక్సెస్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకు డిజీ పాస్బుక్ సేవలు జూలై థర్టీ ఫస్ట్ నుంచి అయితే స్టార్ట్ అవ్వడం జరిగింది. అండ్ ఇది వచ్చేసి మనకి ఇప్పుడు పొదుపు ఖాతాలు అంటే లైక్ సేవింగ్ ఖాతాలు ఏవైతే ఉంటాయో సో వాళ్ళకు కూడా ఇప్పుడు ఇది అందుబాటులోకి తీసుకొచ్చిందండి. సో మొత్తానికైతే HDFC బ్యాంక్ మంచి సర్వీస్ని అయితే అందిస్తుంది కస్టమర్స్కి అయితే. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే SBI బ్యాంక్ అండి. సో SBI బ్యాంక్ వచ్చేసి మనకు ప్రవేశపెట్టిన కొత్త సర్వీస్ వచ్చేసి మనకు ఎంటీఎస్ కార్డ్ అండి. సో ఈ ఎంటీఎస్ కార్డ్ వల్ల ఏంటంటే యూజెస్, ఈ కార్డ్నే మనము M T S RuPay N C M C prepaid card అని కూడా నేమ్ పెట్టడం అయితే జరిగిందండి. సో దీనివల్ల ఏంటంటే మనకు మెట్రో రైల్ కానివ్వండి, బస్ ఛార్జీలు, పార్కింగ్తో సహా ప్రతి దానికైతే ట్రాన్సాక్షన్స్ చేయడానికి ఈ SBI ఎంటీఎస్ కార్డ్ని అయితే యూస్ చేస్తారండి. సో ఇదైతే ఒక మంచి బెనిఫిట్ అనే అనుకోవాలి దీనివల్ల. అండ్ అంతేకాకుండా మనకు ఏంటంటే దీనితో పాటే మనకు SBI ఇంకొక సర్వీస్ని అయితే ప్రవేశపెట్టడం జరిగిందండి. సో ఇంతకీ ఆ సర్వీస్ ఏంటనేది చూసుకున్నట్లయితే SBI వచ్చేసి మనకు వన్ వ్యూ మొబైల్ యాప్ని అయితే ప్రవేశపెట్టడం జరిగింది. సో ఈ యాప్ వల్ల ఏంటంటే ప్రీపెయిడ్ కార్డ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా నిర్వహించడానికైతే చాలా చాలా యూజ్ అవుతుంది అది. సో ఇందులో ప్రీపెయిడ్ కార్డ్స్ వచ్చేసి మనకు కస్టమర్స్ వచ్చేసి తమ కార్డులను టాప్అప్ చేసుకోవచ్చండి. అంతేకాకుండా మనము మెట్రో లేదా బస్ కౌంటర్లకు వెళ్లకుండానే కార్డును అయితే ఈజీగా టాప్అప్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. సో ఇది S B I one view mobile app అండి. సో ఈ రెండు సేవలను అయితే SBI కూడా ప్రవేశపెట్టడం జరిగింది. సో చూసారు కదా అండి, HDFC bank and S B I bank రెండు కూడా కొత్త కొత్త సర్వీస్ని అయితే అప్డేట్ చేస్తూ వస్తుంది. సో మరిన్ని ఎలాంటి బ్యాంకింగ్ రిలేటెడ్ సర్వీస్ కానివ్వండి, సో ఏదైనా మనకు స్కీమ్స్ రిలేటెడ్ సర్వీస్ కానివ్వండి, ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే ఇన్ఫర్మేషన్ తెలిసినంత వరకు అయితే షేర్ చేయడానికి నేను ట్రై చేస్తూ ఉంటానండి. So hope you understand. Thank you for watching. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. So please do like and subscribe to my channel. Bye అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.